అందరికీ జై శ్రీరామ్. ఈ గణపతి వినాయక చతుర్థి సందర్భంగా దుబాయ్లో ఈసారి కూడా చాలా వరకు గణపతులు ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. సో లాస్ట్ టైం మాదిరిగానే ఇక్కడ కులకర్ణి గారు లాస్ట్ టైం ఎవరైతే మన శృంగేరి టెంపుల్ స్ట్రక్చర్లో వాళ్ళ ఇల్లును సజాయించి పూజలు జరిపారో వాళ్ళు ఈసారి స్పెషల్గా రామ మందిరం స్ట్రక్చర్ చేసినట్టు నేను విన్నా. అంటే బయట ఇప్పుడు చూస్తే మాత్రం అంత కొండలు గుట్టలు మొత్తం స్ట్రక్చర్ ఉంది. అంటే మీరు ఫస్ట్ ఈ వీడియో చూడంగానే మీకు <laughs> ఎట్లుంటుంది అంటే నేను ఇంటి దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది. సో మొత్తం మనం బయట నుంచి చూస్తే లోపల రాగానే ఇదంతా గుట్టలకి వెళ్తున్నట్టు ఉంటుంది స్ట్రక్చరు. సో లోపల కూడా వెళ్ళి చూద్దాం. ఇప్పుడు హారతి ఉంది, 9 గంటలకు హారతి ఉన్నట్టు నాకు చెప్పారు. వాళ్ళను హారతి దర్శనం చేసుకొని వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఇంకా పూర్తి వివరాలు. రండి. నమస్కార్.
नमस्कार।
एक సెకండ్. సో ఫైనల్లీ దుబాయ్లో ఉన్న వాళ్ళు స్పెషల్గా ఈసారి నిజంగా అదృష్టవంతులే. లోపలికి వస్తే మాత్రం సేమ్ రామ మందిరం స్ట్రక్చర్ మనం ఎట్లయితే వీడియోస్లలో చూసినామో అట్లనే ఉంది ఇక్కడ. సో వీళ్ళు మెటీరియల్ ఏం వాడిరు అన్నది నేను సార్ని అడిగి తెలుసుకుంటా ఆయన టైం ప్రకారం. సో పక్కకి చూస్తే కూడా వీళ్ళు అంటే సమ్ ఆఫ్ స్పేస్ ఇష్యూస్ అనుకుంటా. ఇది లాస్ట్ టైం ఇక్కడ ఒక వాటర్ చెరువులాగా ఒక పోస్టర్ ఉండే, ఇప్పుడు మందిరం పక్కపంటే ఇంకా ఇంకా మందిరం జరిగే ఆ స్ట్రక్చర్ల ఫొటోస్తో చేసిర్రు. అది చాలా ఫెంటాస్టిక్ ఉంది. అసలు ఏం గుర్తు పట్టలేని పరిస్థితి. గోపురాలు Raja ఇట్లా చూపించు ఒకసారి. సేమ్ కింద కూడా టైల్స్ మార్చేసిర్రు యాజ్ యూజువల్గా. అది ఇట్లా లోపల. సో లాస్ట్ టైం శృంగేరి టెంపుల్లో దేవుడి పక్కకు గణపతి ఎట్లుండేనో ఈసారి కూడా పక్కకు గణపతి ఇక్కడ ఉంది. మెయిన్ రామ మందిరం శ్రీరామచంద్ర ప్రభు అటు సైడ్ ఉన్నారు. కమ్ అదే.
టాప్ ఆఫ్ the view వచ్చేసి ఆకాశం ఎట్లుంటుందో అట్లా మొత్తం ఆకాశమే అన్నట్టుగా చేసిరు. తర్వాత ఇక్కడ శ్రీరామచంద్ర ప్రభు ఇట్లా నిల్చున్నట్టుగా ఉంది. అంటే దానికి కొంచెం థర్మాకోల్ టైప్ యూజ్ చేసిరు, ఇంకా కొంచెం సమ్ మెటీరియల్ యూజ్ చేసి కాలు ఇట్లా పెట్టినట్టుగానే, అంటే విగ్రహం ఎట్లుంటుందో అట్లనే ఉంది. ఇది మాత్రం ఫెంటాస్టిక్. దానికి ఇంకొక ఎక్స్ట్రా యూఏఈలో ఎంత దూరంలో ఉన్నా కానీ మీరు బర్దుబాయ్ ఏరియా చాలా ఈజీ, దగ్గర రావడానికి కూడా జఫ్లియా ఏరియా సార్ వాళ్ళది. లాస్ట్ టైం కూడా చాలా మంది దర్శించారు శృంగేరి టెంపుల్ని. ఈసారి మీరు ఫస్ట్ మొదటగా అయోధ్య రామ మందిరం ఇక్కడ దర్శించుకొని తర్వాత మీకు అక్కడి దర్శన భాగ్యం ఉండాలని చెప్పి నేను కోరుతున్నా. సో ఒకసారి సార్ని అడిగి తెలుసుకుంటా నేను అసలు దీనికి ఎట్లా ప్లాన్ వచ్చింది, స్ట్రక్చర్స్ కోసం ఎంతమంది కష్టపడ్డారు, ఎంతమందికి దీనికి మెయిన్గా ఉపాధి అంటే వినాయకుడి పండుగ అంటేనే మన దేశంలో భారతదేశంలో లక్షలాది మంది బతికే ఒక అద్భుతమైన మంచి పూజా కార్యక్రమం. ప్రతి ఒక్కళ్ళు గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రతి ఒక్కళ్ళు ఇండ్లలో గల్లీలో అంతటా పూజ చేసుకుంటారు. అంటే ఈయన ప్రతి సంవత్సరం కులకర్ణి గారు ఇంత పెద్ద పెద్ద సంకల్పం, ఇది పెద్ద కార్యం చేసి ఎంతోమందికి దీని ద్వారా భక్తిభావము, అలాగే ఎంతోమంది దీని ద్వారా వాళ్ళు ఉపాధి కూడా పొందుతారు. అంటే ఒక కంపెనీకి ఇది స్ట్రక్చర్ ఇస్తే దాంట్లో ఒక వేల మంది పనిచేస్తారు. It's not easy job, మీకు తెలుసు. సో దాని గురించి పూర్తి వివరాలు సార్ని అడిగి తెలుసుకుందాం. సో ఈ ఇంటి యజమాని అంటే ఈ ఇంటికి పెద్ద సుహాస్ కులకర్ణి గారు ఫస్ట్ ఇక్కడ ఉన్నారు. సో ఆ సార్ని అడిగి తెలుసుకుంటా నేను అసలు ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు ఇటువంటి కార్యక్రమం చేస్తారు. లాస్ట్ టైం కూడా నేను మాట్లాడినా, మీరు చూసే ఉంటారు. సో ఇప్పుడు భవ్య రామ మందిరం ఇక్కడ నిర్మించడానికి వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు అనేది తెలుసుకుంటా. సార్ నమస్కారం.
नमस्कार।
बोलिए सर, आप इंडिया में कहाँ से?
हम इंडिया में ऐसा ओरिजिनल हम शोलापुर से है, लेकिन settled in Pune and Mumbai.
ओके,
अच्छा, दोनों।
सो आप कितना साल से ऐसा कर रहे हैं सर?
ये 70 साल से हमारा घर में गणपति है और 10 साल से थोड़ा बड़ा इसमें हो रहा
मतलब हर एक
दुबई में आके।
है। ये पहले नहीं, हम दोनों 2010 में आए।
दुबई में आप आके कितना साल हो गए सर? हाँ मैडम, मैडम आपका नाम?
हाँ नमस्ते, मेरा नाम Shilpa Kulkarni.
Shilpa Kulkarni and Suhas Kulkarni. Great great, <laughs> धन्यवाद. So actually Kulkarni sir మాట్లాడడానికి ఆయన ఎక్కువ మీడియా ముందుకు రాడు. లాస్ట్ టైం కూడా మనకు సమయం ఇవ్వలేదు. మామూలుగా మాట్లాడడానికి ఎంతో సమయం ఇస్తాడు కానీ పబ్లిక్ ముందరకు వచ్చి రావడానికి ఇంట్రెస్ట్ లేడు. అయినప్పటికీ నేను వాళ్ళ అమ్మగారిని రిక్వెస్ట్ చేసిన, నాకు ఇంకో కొంచెం దీని గురించి తెలుసుకోవాలని చెప్పి. మేడం, आप बोलो कितना दिन पूरा टाइम लगा इसके लिए, कभी स्टार्ट किया आपने?
एक्चुअली हमारा डेकोरेशन का थीम पहला फिक्स होता है, क्या बनाना है, इसके लिए सब मीटिंग होती है पहला।
ओके, हाँ, ओके
बाद में मेरा लड़का उधर जाके विजिट करता है साइट पे।
ओके, किधर?
अभी अयोध्या का सीन आज बनाया है तो 3 बार अयोध्या गए थे वो, 3-3 दिन वहाँ रुक के वहाँ का सब स्टडी करके वो चीफ को मिल के उसके जो गोविंद गिरी जी महाराज है उनका परमिशन लिया और राम के ऊपर अभी प्रवचन रखा है, वो भी उनकी ही अनुमति से वहाँ से एक उनकी शिष्या आ रही है, उसका प्रवचन 10 से लेके 14 तक रहेगा, 4 दिन।
ओ ओके।
और विविध कार्यक्रम होते हैं ये भगवान के लिए, भक्ति गीत होते हैं।
कितना समय लिया मैडम ये बनाने के लिए ये घर पे आपका?
ये बनाने के लिए 3 महीना लगा, मगर वो आउट ऑफ बॉक्स वाला है, उसके कारखाने में बनता है और असेंबल इधर
3 महीने लगा पूरा का पूरा। हाँ हाँ, ये पूरा स्ट्रक्चर्स जो है उधर बना के लेके आके वो लोग फिक्सिंग किए,
पार्ट पार्ट ले लेके आते हैं, फिर इधर बनाने के लिए 1 महीना लगता है घर में।
1 महीने लगता है। सो मतलब कितना आदमी इसमें इन्वॉल्व हुआ होगा, लेबर्स या कोई भी?
बाप रे, बहुत सारे, 100 से ज़्यादा होगी।
बहुत सारे लोग, वो सब पुण्य है, मतलब वो लोग లక్కీ है।
अरे हाँ,
సో మేడం చెప్పేది ఏంటంటే, హిందీలో చెప్పారు. మేడం చెప్పేది ఏంటంటే, సార్ ఫస్ట్ ఎప్పుడైనా ఏదైనా చేయాలనుకున్నప్పుడు దాని గురించి ఫస్ట్ అనుకొని ఆ ప్లేస్కి వెళ్ళి చూసి అంతా చూసి వచ్చి అక్కడ పర్మిషన్ తీసుకొని వచ్చి తయారు చేస్తారంట. అంటే లాస్ట్ టైం శృంగేరి టెంపుల్ కూడా చేసారు కదా, ఇప్పుడు కూడా అయోధ్యకు 3 సార్లు వెళ్ళి అక్కడ ఉన్న గురువులను, పెద్దలను వాళ్ళ పర్మిషన్ తీసుకొని అదంతా చూసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చి చేసిర్రు. ఏప్రిల్లో స్టార్ట్ అయితే ఇప్పుడు ఇది సెప్టెంబర్, అంటే దగ్గర దగ్గర 5 నెలలు పట్టింది. 3 నెలలు వాళ్ళ ఫ్యాక్టరీలో ఇవన్నీ స్ట్రక్చర్స్ తయారు చేసి ఇక్కడికి వచ్చి ఫిక్స్ చేసారు. యాజ్ సేమ్ మన బాప్స్ టెంపుల్ కావచ్చు, మందిర్ కావచ్చు. ये प्लान होता है या సార్ का?
नहीं नहीं, पूरा प्लान सर का ही होता है। हम घर में बिठाते थे पहले गणपति, तो घर का गणपति जैसा होता है वैसा ही घरेलू बनाते थे।
हाँ हाँ
वो छोटा था तो छोटी छोटी चीज़ें रखता था वो टाइम, उसको पहले से ही इंटरेस्ट था, तो खुद थर्माकोल का कुछ मंदिर बनाता था, कुछ अलग अलग सा डेकोरेशन खुद के हाथ से बनाता था।
हाँ, ओके,
फिर जैसे वो भी बड़ा हो गया और भगवान भी आने लगे, सबका सहकार्य भी होने लगा।
हाँ,
लोगों की इच्छा थी कि थोड़ा बड़ा बनाओ, थोड़ा बड़ा बनाओ, और भगवान की इच्छा से घर भी बड़ा बड़ा मिलता गया और लोगों का इंटरेस्ट बढ़ता गया।
ईश्वरी कृपा से वो भी थोड़ा ज़्यादा कमाने लगा, तो अपने आप गणपति बप्पा बड़े हो गए।
Yes,
उनके आशीर्वाद के साथ हम भी बड़े हो रहे हैं।
great great madam. So आप कितना साल से यहाँ पे है मैडम?
मैं यहाँ 12 साल से हूँ, अभी 13 साल चल रहा है।
आप 12 साल से, लेकिन सार पहले से शायद यहाँ
साहब को 25 साल होंगे।
25 साल हो गया। ओके।
बीच में वो 2-3 साल बाहर था, कतार में था, 1 साल इंडिया में था, मगर 25 साल से वो अपनी एज का 24 साल का था तब दुबई से मैं आ गया।
सो आप सिटी
अभी वो, हाँ, उसको 25 इयर्स हो गए।
तो उसको 25 इयर्स हो गया। ग्रेट, मतलब वो 25 अभी 50 इयर्स में बहुत अचीव किया उसने। ठीक है, thank you so much madam. So పూజకు టైం అవుతుంది, మేము కూడా హారతికి పార్టిసిపేట్ చేద్దామని వచ్చినాము. సో హారతి భజనలో కార్యక్రమం కూడా మీకు కొంచెం చూపిస్తా. Thank you madam, thank you, ధన్యవాదాలు.
Thank you, धन्यवाद।
సో దర్శనం అయిపోయింది టోటల్లీ. వీళ్ళిద్దరూ పుణ్య దంపతులు. ఈ భవ్య రామ మందిరం నిర్మించడానికి వీళ్ళే కారణము. సో సార్ ఏంటంటే totally he don't want to come in media, sorry for that sir. Anyways, just we need to know how you feel, that's it.
It's always pleasure to have Ganpati and connectivity to society. It's a pleasure that we all are meeting together on this pious occasion. Ganpati Bappa Morya.
Thank you, thank you. So అన్నలు లోపలికి వెళ్ళి నేను చూసిన, మీరందరూ చూసిర్రు, వీడియోలో క్లిప్స్ ఉన్నాయి చాలా వరకు. సో సారు అసలు మీడియా ముందరికి రాడు, ఎక్కువ మాట్లాడాడు. కులకర్ణి సార్ అనే వ్యక్తి మనకు తెలుగు మన అన్న, అంటే మన తెలంగాణ నుంచే అన్న కూడా శంకర్ అన్న ఇక్కడ ఉండడం మన అందరి అదృష్టం. అంటే లాస్ట్ టైం కూడా శంకర్ అన్న కారణంగానే నేను వచ్చి వ్లాగ్ తీసుకోవడం, అంత పర్మిషన్ అంతా శంకర్ అన్న ఇప్పించిండు. సో ఈసారి ఎట్లా ఇది స్టార్ట్ చేసిరనేది శంకర్ అన్న అడిగి తెలుసుకుంటా. నమస్తే అన్న శంకర్ అన్న.
నమస్కారం.
సో ఎప్పుడు సార్కి ఎప్పుడు అసలు ఐడియా వచ్చింది ఇది రామ మందిరం నిర్మించాలా ఇట్లా చేయాలని?
ముందుగా మీ అందరికీ వినాయక నవరాత్రి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సార్కు అంటే ఒక సంవత్సరం ముందే డిసైడ్ చేసుకుంటారు, అంటే నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఏంటి, నెక్స్ట్ ఇయర్ ఏంటి, నెక్స్ట్ ఇయర్ అని చెప్పేసి. సార్ది లాస్ట్ కృష్ణుని ఒక థీమ్ తీసి తన అది చేసి తన పరివారానికి అప్పచెప్తారు కొడుకులకు. అట్లా
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా సార్ ఇది నిర్మించడం చూస్తున్నారన్న?
16 సంవత్సరాల నుంచి సార్ వాళ్ళతో.
16 సంవత్సరాల నుంచి మీరు సార్ వాళ్ళతో ఉన్నారు.
సో వీళ్ళు అంటే వీళ్ళ ఫ్యామిలీ మొత్తం దీనికి ఇన్వాల్వ్ అయ్యి నాకు ఒకటి నచ్చింది ఏంటంటే బాగా లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వందల మంది వచ్చినా కానీ వాళ్ళందరికీ వాళ్ళ చేతుల గుండా హారతి ఇచ్చి మంచి భజన అదంతా చేసి ఇంత ఓపిక, అంటే వాళ్ళ ఓపిక అంటే ఎంత
అంత భగవంతుని గిఫ్ట్ కదా ఓపిక, అందరికి ఉండదు కదా.
ఓపిక అనేది. ఎస్ అన్న.
అట్లా
సో మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు అంటే ఇంత మంచి కార్యక్రమంలో మీరు ఇన్వాల్వ్ అవుతున్నప్పుడు ప్రతి సంవత్సరం మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే?
మాటల్లో వర్ణించలేనటువంటి అనుభూతి ఇది.
ఎస్,
అందరికీ కలగాలి అనుభూతి ఇది. కొన్ని కొన్ని అనుభూతులు ఎట్లుంటే వర్ణించలేము, అలాంటి అనుభూతి వీళ్ళతోటి నా యొక్క సాంగత్యం అనేది నా యొక్క పూర్వజన్మ సుకృతం. మేము అనుకుంటాం అప్పుడప్పుడు మేము పూర్వజన్మ లోపల కిష్కింద లోపల కలిసినాం కావచ్చు, గోకులం లోపల కలిసినాం కావచ్చు, అందు గురించి ఈ జన్మ లోపల ఇక్కడ కలిసినాం అని అనిపిస్తాయి మాకు అప్పుడు.
మీ అది అనిపించట్లో ఏమాత్రం కూడా దాంట్లో అది లేదన్నా, ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం మేము ఉన్న ఒక అర్ధ అంటేనే అరే ఎంత నిజంగా ఒక టెంపుల్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది ఇక్కడ. లోపల సౌండ్స్ కూడా సిస్టమ్ కూడా వాళ్ళు భజన చేయడం అదంతా. Thank you so much అన్న. సో శంకర్ అన్న లాస్ట్ ఇయర్ ఇక్కడ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను తెలుగు వాళ్ళేనా అని మాట్లాడిచ్చి పరిచయం అయ్యిండు. సో ఈసారి కూడా శంకర్ అన్న నాకు ఒక 4 రోజుల ముందరే నాకు మెసేజ్ చేయడం జరిగింది, ఈసారి భవ్య రామ మందిరం ఇక్కడ నిర్మించబోతున్నాము మల్లేష్ అని చెప్పి. సో ఈరోజు ఫస్ట్ డే ఇక్కడ, ఫస్ట్ డే ఇక్కడ ప్రతిష్ట, వినాయక ప్రతిష్ట, పక్కకు రామ మందిరం అది ఉంది, మీరంతా చూసిర్రు. రేపు ఇక్కడ మన తెలుగు వాళ్ళు అందరూ అంటే మన వెంకటేశ్వర కళ్యాణం రేపు ఇక్కడ జరుగుతురు.
టిటిడి తిరుమల తిరుపతి దేవస్థానం
తిరుమల మీరు చెప్పండి అన్న ఒకసారి దాని గురించి.
రేపు పొద్దున 9:30 నుంచి సాయంత్రం 4:30 వరకు
అంటే ఇవాళ ఈ వీడియో నేను మార్నింగ్ రిలీజ్ చేస్తా, అంటే డేటు సండే.
తిరుపతి దేవస్థానం సంబంధించిన వాళ్ళు రేపు ఇక్కడ ప్రోగ్రాం ఉన్నది. చాలా మంచి ప్రోగ్రాం చేస్తారు కాబట్టి అందరూ ఇన్వాల్వ్ కావాలని చెప్పేసి నా యొక్క ప్రార్థన. ఎందుకంటే మనం ఈ రోజు లోపల ఆధ్యాత్మికానికి దూరం అవుతున్నాం. ఇలాంటి థీమ్ల వల్ల మన లోపల ఆధ్యాత్మిక వల్ల నిర్మాణమై మనం ఆధ్యాత్మికకు లోనైపోయి ప్రపంచ శాంతికి దోహదపడాలి అని నా యొక్క కోరిక.
గ్రేట్ శంకర్ అన్న, అంటే నేను కూడా మీరు ఎంత ఆధ్యాత్మికంగా ఉన్నారన్నది లోపల ఇప్పుడు మంత్రాలు చదివినప్పుడు నాకు అర్థమైపోయింది. వాళ్ళు రామచంద్రుడిది, వినాయకుడిది అన్ని శ్లోకాలు, మంచి మంచి భక్తి గీతాలు అక్కడ చదివిరు. అన్న కూడా దానికి ఫాలో అయ్యి ఒక్కటి కూడా తప్పుకోకుండా పాడుతుండు. అంటే మేము ఎప్పుడు చదవలేదు కాబట్టి మేము అట్లనే ఏదో ఉండిపోయినాము. సో రేపు మీరు తెలుగు వాళ్ళు అంటే ఈరోజు 7th, రేపు 8th Sunday morning 11కి స్టార్ట్ అవుతుంది ఇక్కడ కళ్యాణము. దానికి సంబంధించి మేడం కూడా చెప్పారు, ఇక్కడ వాళ్ళ మరాఠీ ఫుడ్ కూడా వాళ్ళు పెట్టబోతున్నారు. ఎంతమంది వచ్చినా వాళ్ళందరికీ ఆతిథ్యం ఉంటుంది. సో ఇది 11 రోజులన్నా ఎన్ని రోజులు ఉంటుంది?
10 రోజులు
10 రోజులు. ఏ రోజు దాకా ఉంటుంది?
ఐడియా లేదు. అందరికీ స్వాగతం. అందరు వచ్చి మీ యొక్క జన్మను సార్థకం చేసుకోవాలని చెప్పేసి నా యొక్క ప్రార్థన.
Thank you. అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో రెగ్యులర్గా మీ అందరికీ ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ నేను తీస్తూ ఉంటా. మీ అందరి సపోర్ట్ ఉండి మా ఛానల్ ఎక్కువ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా నేను ఇంకా కూడా మా ఛానల్ డెవలప్ చేయడానికి ఇట్లాంటి మంచి మంచి యూఏఈలో జరిగే అన్నీ మీ ముందుకు తీసుకొస్తా. Thank you so much.
Mallesh అన్న యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, thank you అన్న, thank you so much.
ఫస్ట్ డే కాబట్టి అందరికీ వాళ్ళ వాళ్ళ ఇళ్ళలో పూజలు ఉంటాయి. ఇక్కడ కొంతమంది, అంటే కొంతమంది మేము నాకు తెలిసిన నేను ప్లస్ కులకర్ణి గారికి సన్నిహితులు, ఫ్రెండ్స్ కొంతమంది అటెండ్ అయ్యారు. వాళ్ళలో కొంతమంది ఇక్కడ ఉన్నారు, నార్త్ ఇండియన్స్ కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుంటాను నేను వాళ్ళ ఎక్స్పీరియన్స్. Hi sir, आपका नाम?
नमस्ते। अमित सक्सेना, ये अभिनव सक्सेना जी।
अमित सक्सेना। आप कैसा फील होता है सर? आप कितना साल से कुलकर्णी सर को जानते हैं, कितना साल से यहाँ पे आप दर्शन कर रहे हैं?
मैं करीबन उनको 12 साल से जानता हूँ।
ओके।
ठीक है, और करीबन 6-7 साल से तो रेगुलरली हम लोग आ रहे हैं इनके। पहले वो लोग वहाँ तो बर्दुबई में थे तब भी आते थे, और यहाँ पे भी है तो बहुत ही बिल्कुल सिटी मार्ट में बहुत ही बढ़िया बनाते थे।
यहाँ पे बर दुबई में सिटी मार्ट में कुछ सुना था मैं यहाँ।
बिल्कुल दिल से काम करते हैं तो उनका पता लगता है, जो दिल से अगर आप काम करेंगे ना तो पता लगता है कितना अच्छा सा आपका वो आता है। तो वही हमने देखते हैं हमेशा, हर साल का हमारा यही होता है, तो हम हमेशा आते हैं, तो उसका तो हम बिल्कुल रखते ही हैं कि यहाँ पे तो ज़रूर आना है, कहीं और कहीं जाए ना जाए, बट यहाँ का तो पक्का जाना है।
यस। और मैं आपका वर्ड से एक जोड़ना चाहता है, वो लोग खुद अपना हाथ से सबको आरती। आज तो मैं जस्ट 50 आदमी ऐसा कुछ है, मैं लास्ट टाइम आया था 200-300 आदमी को भी वो लोग इनवाइट करके वो लोग को सबको welcome करके, ये बहुत अच्छा लगा।
बिल्कुल रोकते नहीं है, बहुत बढ़िया है।
How are you?
I'm good.
So you ready to answer me for the group 2 questions?
Yeah. Uh huh. Yes.
<laughs> No. Okay, what's your name?
My name's Abhinav.
You know Hindi?
Yeah.
You know.
Yeah.
कैसा फील कैसा होता है आपको? आप कितना साल से मतलब यहाँ दुबई में ही है ना, थोड़ा कम डिवोशनली कुछ आप मुल्क जाएगा तभी देखते हैं, आपको कैसा फील होता है यहाँ पे?
Yeah. हाँ. यहाँ पे जब मैं आता हूँ ना, it feels like they have created this like with pure effort. Like nobody's telling them to do this, but they're just doing it because it's like,
या like when you go real temple you feel same, I mean temple, right?
mm-hmm. Yeah, yeah,
The structures, everything they made same as same to same, right?
mm-hmm.
So you feel anything, this is when I come first, which product they use? This is not rock, you know.
Yeah, yeah.
Actually this is not rock, but it's looks same like rock.
We came here before it was all done. We were here when it was being done.
Yeah. Okay.
Yeah.
Inform to your friends about our dharma.
Mm-hmm. Oh, they already know.
This is, you know, it's a samundar, like samundar.
Mm-hmm.
So inform to your friends who interested devotional, inform them. And if you come here, you will learn some good things.
Mm-hmm.
Thank you, thank you so much, sir. Thank you.
Thank you. Thank you so much.
सब लोग को मालूम पड़े, वो लोग भी आके इधर दर्शन करें। सो आप कहाँ से?
हम इंडिया से हैं।
इंडिया से।
हाँ।
कुलकर्णी सर आपको मतलब मालूम है या कोई
नहीं, ऐसे कोई मालूम नहीं है, ऐसे ही सोशल मीडिया से हमें पता चला कि हाँ, कि बहुत अच्छा।
सोशल मीडिया से पता चला? कैसा फील हुआ मैडम यहाँ पे? आप कौन सा इंडिया में कौन सा जगह से?
मुंबई से।
मुंबई से। सो सर भी मुंबई से।
हाँ। हाँ, तो वो सब देख के नहीं, हम नेक्स्ट इस साल।
ये पहली बार आप यहाँ पे आ रहे हैं? इस सर श्रृंगेरी टेम्पल जब सुन के फिर वो आया।
हाँ।
आपका नाम सर?
ये हमारा सेकंड टाइम है।
मेरा नाम नीलेश है।
Second time. Okay, so where you living sir in Dubai?
Dubai internet city.
Dubai Internet City. So Internet City से आप आ गए यहाँ पे।
हाँ, directly.
How you feel sir?
Of course, मतलब काफ़ी अच्छा मोमेंट है देखने के लिए।
हाँ,
और ऑफ कोर्स गणपति तो देखते रहते, पर गणपति के साथ ये डेकोरेशन
सो आपका मतलब आप इमेजिन कितना कितना दिन लग गया होगा आपका इमेजिन में ये सब बनाने में?
मेरे हिसाब से है ना, करीबन 3 महीना या 4 महीने का होना ही चाहिए, क्योंकि जिस तरह से नहीं, जिस तरीके से डेकोरेशन करते हैं, क्योंकि मैंने लास्ट ईयर भी हम लोग आए थे तभी डेकोरेशन देखा था और लास्ट ईयर का भी डेकोरेशन बहुत औसम था।
Of course sir, they said totally they took 5 months. Yeah.
इस टाइम अभी उन्होंने अपना प्रभु राम जी का अयोध्या में जो नहीं, अभी तक नहीं, पर ये हो गया यहाँ से, वो बड़ी चीज़ है।
So आप राम मंदिर दर्शन किया? हो गया आपका, मतलब आप सोच लो हो गया।
तो हाँ, वो एक
कुछ भी मैं वीडियोस देखा था व्लॉग्स करके मंदिर का, कुछ भी मतलब ये लोग स्पेस के वजह से थोड़ा ऊपर का जो स्ट्रक्चर है वो स्पेस नहीं है यहाँ पे, नहीं बना सकते, वो नहीं बनाया, उसका स्काई जैसा छोड़ दिया, बाकी पूरा same to same including the tiles.
हाँ, करेक्ट। नहीं, इवन राम जी का मैंने मूर्ति देखा ना, तो ऐसा देखकर फील नहीं हुआ, मतलब ऐसा फील हो गया कि सिमिलर अयोध्या में जो राम जी का मूर्ति है, सिमिलर इधर ही है।
हाँ सेम सेम है। और गणपति का लास्ट टाइम भी श्रृंगेरी टेम्पल।
सेम वही मैं उनको पूछ रहा था कि मैं उनको पूछा भी अंदर कि रियल मूर्ति है, मतलब बनाया है, तो उन्होंने बोला नहीं, हमने वहाँ से लेकर आए, 10 का है।
हाँ
तो काफ़ी अच्छा लगा। चलो अभी सेकेंड टाइम हो गया, अभी थर्ड नेक्स्ट ईयर देखते हैं और क्या नया चेंज कुछ मिलता है यहाँ पर देखने के लिए। पर गुड, तो अच्छा लगता है दुबई में इस तरीके का होना भी।
yeah, just inform to your colleagues sir, they will come, they will be lucky.
Yeah, correct, sure, thank you, thank you so much.
Thank you, thank you so much sir. Actually ఈరోజు నాకు శంకరన్న నిన్న ఇన్ఫార్మ్ చేసిండు, మల్లేష్ నువ్వు వస్తే రేపే రా, రేపు అంటే రేపంటే నిన్న ఇవాళ రమ్మని చెప్పిండు. ప్రతిష్ట రోజు వస్తే నీకు కొంచెం ఫ్రీ ఉంటుంది ఎక్స్ప్లెయిన్ చేయడానికి, మేము కూడా నీకు సపోర్ట్ చేస్తామని శంకరన్న చెప్పంగానే నేను నాతో నీ Raja, మా Ranjith అండ్ Ramu, Thirupathi, ఇప్పుడు కెమెరామెన్ తిరుపతి అయిపోయిండు ఇప్పటిదాకా. ఇంతకుముందు Raja, thanks for your support Raja.
Okay.
అంటే నీకు అసలు ఇక్కడ తీసుకొచ్చేదాకా నీకు ఎట్లా అనిపించింది, ఎటు వెళ్తున్నాం అనిపించింది?
యాక్చువల్గా నువ్వు అసలు ఫస్ట్ రారా కిందున్నా ఎక్కడికి పోదామా అని అన్నావు కదా, ఎక్కడికంటే దా నువ్వు ఫస్ట్ అన్నావు చూసినావా, ఎక్కడికో తీసుకెళ్తాడు మళ్ళీ నన్ను సాగొడతాడు అనుకున్నా. కానీ నిజంగా చెప్తున్నా, ఇటువంటి ప్లేస్కి తీసుకొస్తాడని తెలిస్తే నేను మంచిగా ప్రిపేర్ చేస్తుంటే, కానీ అంటే ఒక లక్కీనెస్ అనేది ఉంటుంది చూసినావా, అది ఫీల్ అవుతున్నా ఇప్పుడు. నాకు అది రాసి పెట్టుంది ఇక్కడికి రావాలని. మా అన్న అసలు సడన్గా మెసేజ్ చేసిండు రారా అని, వచ్చిన ఇక్కడికి. కానీ ఇటువంటి అద్భుతమైన ప్రదేశాన్ని నేను చూస్తాను అనుకోలేదు. ఆ లోపలకి వెళ్తే మాత్రం నేను ఇప్పటివరకు నేను అయోధ్య చూడలేను, చాలా టెంపుల్స్ చూడలేను, కానీ ఇక్కడికి వెళ్తే ఆ అయోధ్య రామ మందిరాన్ని నేను కళ్ళారా దర్శించుకున్నానేమో అన్నంత ఫీలింగ్ వచ్చింది నాకు. అంత మహత్తరంగా వాళ్ళు దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు రియల్గా.
Raja ఇప్పుడు సార్ చెప్తలేడు దీనికి, కానీ మనం సార్ మీరు చూసినావు కదా నువ్వు, సారు ఏం అంటే నేను మళ్ళీ విష్ణు అన్నాడు, మనకు తెలుసు, నేను సార్కు తెలుసు, గుర్తుపట్టిండు ఆల్రెడీ.
మాట
వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, వాళ్ళ వైఫ్ కూడా మాట్లాడలే. నువ్వేమనుకుంటారు, ఎంత ఖర్చు అయి ఉంటుంది దీనికి దగ్గర దగ్గర?
ఇక్కడ మనం చిన్నగా ఒక పూజ చేసుకోవాలంటేనే అన్న నీకు తెలుసు ఇక్కడ ఎంత ఎక్స్పెన్సివ్ ఉంటుందో. ఇక్కడ మనం చిన్నగా మన ఇంటి దగ్గర మొన్న ఒక లక్ష్మీ పూజ లాంటివి చేసుకున్నాం మనం, ఒక 400-500 ఖర్చు అవుతుంది. అటువంటిది ఇక్కడ ఒక టెంపుల్నే రామ మందిరాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసిండు. దీనికి నాకు తెలిసి అయితే మినిమం ఒక 500,000 ఖర్చు చేసిండేమో, 500,000 దరమ్స్, ఒక 5 లక్షల దరమ్స్ ఖర్చు చేసిండేమో అన్న నాకు ఒక Above ఉంటుంది కావచ్చు, నాకు తెలియదు, నేను అట్లా అప్రాక్సిమేట్గా చెప్తున్నాను.
ఎబో ఎబో Raja, above above.
I'm not that much of expert.
So అంటే ఫర్గెట్ అబౌట్ మనీ. వాళ్ళు మాట్లాడినప్పుడు మనీ గురించి అయితే అది మేము చెప్పమంటారు, అది అడగద్దు కూడా మనం.
Mention చేయలేదు. అవును
కాకపోతే వాళ్ళు టైం స్పెండ్ చేయడం నీకు ఎట్లా అనిపించింది రాజా? లోపల అంతసేపు ఉండి ప్రతిరోజు వాళ్ళు ఆరతి టైంలో ఆ ఫ్యామిలీ ఉండి వాళ్ళే వాళ్ళ చేతులతోని భజన అది చేసి అందరికీ ప్రసాదం ఇస్తారు. అంటే లాస్ట్ టైం. ఇప్పుడు నువ్వు ఇవాళ చూసినావు కదా, నీకు ఎట్లా అనిపించింది?
అవును, అది వాళ్ళు నిజంగా నేను ఒకసారి చూస్తే వాళ్ళు ఎంత ఆధ్యాత్మికంగా ఉన్నారంటే, వాళ్ళు ఒక మేము ఏదో మహత్తర కార్యం చేస్తున్నాం అన్న ఫీలింగ్ కాకుండా వాళ్ళు నిజంగానే అందులో ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు. వాళ్ళే కాకుండా మనల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు అందులోకి. నేను అందులోకి జస్ట్ మనం ఎంటర్ అయినామా ఆ పూజ చేసేటప్పుడు నేను నిజంగా చెప్తున్నా, నేను ఇక్కడ లేను, ఈ దుబాయ్లో లేను, ఒక దేవుడి దగ్గరనే మంచిగా ఆ సన్నిధిలోనే ఉన్నట్టు నాకు ఫీలింగ్ వచ్చింది.
ప్రతి వచ్చిన వాళ్ళందరూ.
ఎంత పాజిటివ్ వైబ్స్ అంటే ట్రూ, ఇది నిజంగా చెప్తున్నా. వాళ్ళు చేసిన పూజలు, అవి ఏవైతే మంత్రోచ్చారణ ఉందో వాళ్ళని చూస్తే కూడా ఎంత పాజిటివ్ వైబ్స్ అంటే I feel so lucky today.
Okay Raja, nice, thanks for your support.
Okay, రేపు శ్రీనివాస కళ్యాణం,
Ranjith, నీకు ఎట్లా అనిపించింది అసలు? రంజిత్ అయితే ఎట్లా తెలుసా అసలు, మన గణపతి రామన్న గణపతి దగ్గర పెట్టుకున్న కాడ అందరం గ్యాదర్ అయినాం.
అది ఫన్నీ థింగ్.
యాక్చువల్లీ అక్కడ గణపతి పెట్టినాక మేము అక్కడి నుంచి ఇటు వచ్చినాం, వీళ్ళకి తెలియదు నేను తీసుకొస్తాను. రంజిత్ నీకెట్లా అనిపించింది? రాజా అంటే లాస్ట్ టైం చూసినట్టున్నాడు, రాజా లాస్ట్ టైం చూసినాడు. రంజిత్ ఇంతకుముందు రాలేడు ఎప్పుడు కూడా. అంటే ఈ రోజు రంజిత్కి అయితే ఇది పెద్ద సర్ప్రైజ్.
అవును,
నేనేంటంటే రాజా మేము ఇక్కడనే ఉంటాం కాబట్టి రంజిత్ చూడకపోతున్నామో. రంజిత్ నీకెట్లా అనిపించింది?
రియల్గా అంటే నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, మధ్యలో నేను బాగా నన్ను రమ్మంటే నేను నార్మల్గా మా ఏరియా అని చెప్పి షార్ట్ మీద వచ్చిన. నేను బాగా అక్కడికి వచ్చినాక బాగుండి ఇట్లయితే నీవు వచ్చుడు బంద్ అన్నాక మళ్ళీ తర్వాత మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ రావాల్సి వచ్చింది. కాకపోతే ఇక్కడికి రాకుంటే మాత్రం చాలా మిస్ అయ్యేవాడిని. ఎంత అంటే ఎంత బాగా అనిపించింది అంటే మన పూజల ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇంత లీనం కాలే ఈ పూజలో. వాళ్ళని చూసినాక భక్తి శ్రద్ధలతోటి మనం ఎందుకు ఉండలేము అన్న ఫీలింగ్ వచ్చింది. వాళ్ళని చూసినాక ఎంతో ఇంత అయితే మార్పు వచ్చింది. ఇంకా అంటే రియల్గా మనము మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. ఏంటి వీళ్ళ ఫ్యామిలీ నాకు అనిపించింది, అబ్బా వీళ్ళకు ఆ దేవుడు ఇంకా మంచి చేయాలి అని చెప్పి మనకే అనిపించింది. మనం కూడా ఆ విధంగా ఉండాలి. రియల్గా నేనైతే ఈ దర్శనాన్ని మాత్రం మర్చిపోలేను. మళ్ళీ మన రాముల వారి టైపు మందిర టైపు ఇది ఇద్దరు నేను చూడలేను, అబుదాబి కూడా పోలేదు. ఇక్కడికి వస్తే అదే ఫీలింగ్ వచ్చింది. లోపల మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
రియల్గా ప్రశాంతంగా అనిపించింది.
సో Ramu కు కూడా తెలియదు, సేమ్ వీళ్ళ ముగ్గురికి కాదు, కెమెరా తీసే తిరుపతి కూడా తెలియదు. Ramu, how you feel? Last time నువ్వు శృంగేరి టెంపుల్కి వచ్చినావు డాడీతోని రామ్ అంకుల్తోని. సో ఈసారి వాళ్ళ రిసీవింగ్ సేమ్ అట్లా ఉంది, ఇంకా కొంచెం ఎట్లా అనిపించింది?
సేమ్ ఉంది. అంటే ఈసారి మనం మన లక్ అనుకోవాలి, తక్కువ మంది ఉన్నప్పుడు వచ్చినాం.
తక్కువ మంది ఉన్నారు. Yes,
కానీ సేమ్ ట్రీట్మెంట్ లాస్ట్ టైం ఆ 200-300 మెంబర్స్ ఉన్నప్పుడు కూడా అట్నే వచ్చింది మనకి ట్రీట్మెంట్, ఇప్పుడు కూడా అట్నే వచ్చింది.
so you're lucky, 2 times on visit visa. Last time కూడా నువ్వు విజిట్ వీసాలో ఉన్నావు, ఈసారి కూడా విజిట్ వీసా చూస్తున్నావు అంటే your lucky. Cameraman Tirupati మా బామ్మర్ది ఉన్నాడు. బామ్మర్ది, అసలు నీకు అనిపించిందా ఇక్కడికి వెళ్తున్నాం మనం నిన్ను రమ్మన్నప్పుడు?
అసలు నేను అనుకోలే బావా, బామ్మరి బయటకు పోదారా అంటే నచ్చిన. నేను నిజంగా చెప్తున్నా, ఈ అరబీ కంట్రీలో దుబాయ్లో ఇది ఫస్ట్ టైం నేను సురేందర్పూర్ చూసినట్టు అనిపిస్తుంది నాకైతే.
ఓకే,
దీన్ని చూస్తే ఫస్ట్ ఎంట్రింగ్ చూసినప్పుడే అనుకున్నా అసలు ఇది రాళ్ళ అసలు థర్మకోల్ అనుకున్నా, కానీ చూస్తే మాత్రం సూపర్ అనిపించింది నాకు. నా జన్మ ధన్యమైంది నిజంగా చెప్తున్నా. నేను ఫస్ట్ టైం చూసినది బయట, కానీ దీన్ని చూస్తే నాకు సేమ్ సురేందర్పూర్ చూసినట్టు అనిపిస్తుంది.
అంటే నువ్వు ఈ స్ట్రక్చర్ అక్కడ ఉంది కాబట్టి నువ్వు సురేందర్ లోపల.
ఈ ముంగట చూసిన. ఇంకొకటి మళ్ళీ లోపలికి పోయే వరకు అసలు నేను రామ మందిర్ చూస్తే అనుకోలేను, కానీ అక్కడ రామ మందిర్ చూడలే, కానీ ఇక్కడ రామ మందిర్ అయితే దుబాయ్లో చూసిన ఫస్ట్ టైం. మంచిగా ఉంది. అబుదాబి కూడా పోలే నేను, కానీ ఇక్కడ చూసిన. అన్ని దేవుళ్ళని మంచిగా దర్శనం చేసుకుని ఇక్కడైతే ప్రస్తుతానికి.
రైట్. సో లక్కీలీ నాకు అంటే మన వాళ్ళతో పాటుగా నాకు ఒక తెలుగు ఫ్యామిలీ ఇక్కడ కామేష్ సార్ కలిశారు. Hi sir.
Hello అండి, హలో.
సో మీకు కులకర్ణి గారు తెలుసా, లేక మీరు ఎట్లా ఇక్కడికి వచ్చారు? ఈ తెలుసా?
కామన్ ఫ్రెండ్స్ ద్వారా తెలుసండి. సో లాస్ట్ ఇయర్ మా వైఫ్ వచ్చి చూసి వెళ్ళారంట, అందుకని ఈసారి వచ్చి
అవును. మేడం మీకు ఎట్లా అనిపించింది? అంటే మీరు రామ మందిరం వెళ్ళిర్రా, ఇప్పటికే చూసిర్రా?
లేదు లేదు, ఇన్విటేషన్ వచ్చింది, మేము వెళ్ళలేదు.
వెళ్ళలేదు ఇంకా.
అవును అవును, వెళ్తాం త్వరలో, ఎప్పుడన్నా వెళ్తాం.
సో మీరు ఎక్కడ ఉంటారు సార్ ఇక్కడ?
మేము ఇక్కడే మన్కుల్లో. బట్ బాగుంది, చాలా బాగుంది లోపల ఎక్స్పీరియన్స్ అంతా చాలా బాగుంది.
నేను దుబాయ్లో ఇక్కడే చూశాను ఇంత
ఇంత కరెక్ట్గా మీరు
ఇంకెక్కడా ఇలా చూడలేదు.
చాలా ఫ్యామిలీ నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు దెమ్, చాలా బాగా
మనందరి ఆశీర్వాదాలు వాళ్ళకుండి ఇంకా త్వరలోనే నాకు ఈ రోజు ఐడియా వచ్చింది, వీళ్ళు ఏడుకొండలు కూడా ఇక్కడ దించేయాలని చెప్పి కోరుకున్నా. అంటే రేపు కళ్యాణం చేస్తున్నారంట సార్ ఇక్కడ. Thank you, thank you sir, thank you, thanks for your time.
thank you అండి.
Hi sir. So మీ పేరు?
విశ్వనాథ్ రెడ్డి.
విశ్వనాథ్ రెడ్డి. మీ పేరు సార్?
సుధాకర్.
సుధాకర్.
నాగరాజ్.
నాగరాజ్ గారు. యాక్చువల్లీ విశ్వనాథ్ రెడ్డి గారు నాకు తెలుసు, గత 7 years నుంచి తెలుసు. వాళ్ళు రెగ్యులర్గా ఇక్కడ అజ్మాన్లో వెంకటేశ్వర కళ్యాణం సంప్రదాయం టీం తరఫున జరుపుతూ ఉంటారు. నాగరాజ్ అన్న కూడా ఉంటారు. సో సుధాకర్ సార్ని ఇదే ఫస్ట్ టైం మొదటిసారి. అన్న మీకు ఎట్లా అనిపించింది? How you feel today? అంటే
ఇది వచ్చేసి అసలు చెప్పాలంటే ఇది మనం దుబాయ్లో ఉన్నట్లు అనిపించట్లేదు.
లేదు.
యాక్చువల్లీ ఇది అయోధ్య రామాలయం లాగే ఉంది. నిజంగా ఇది చేసిన వాళ్ళకి మనం ఎంత మాటల్లో చెప్పలేము, thanks చెప్పేదానికి సరిపోము. చాలా అద్భుతంగా చేశారు. ఇలాగే వాళ్ళు ఇంకా ముందు ముందు ఇలాంటివి చేయాలనేసి మన హిందూ ఆధ్యాత్మికను వీళ్ళు బాగా తెస్తున్నారు కాబట్టి వాళ్ళకి మనలాంటి వాళ్ళు కొంతమంది సహకరించారంటే ఇంకా బాగుంటుంది అనేసి నా అభిప్రాయం.
దుబాయ్లో 6.
నేను 16 years నుంచి ఉంటున్నాను.
మీకు దీని గురించి ఐడియా ఉందా? లాస్ట్ ఇయర్ చూసారా మీరు వీళ్ళు చేసిన?
ఇది ఫస్ట్ time coming, First time ఇక్కడ రావటం.
ఇది first time. సో మీకు ఎట్లా అనిపించింది సార్?
యాక్చువల్గా అయోధ్య నేను విజిట్ చేయలేదు. టీవీలో చూస్తున్నప్పుడు ఇక్కడ setup similar like Ayodhya setup మారుగా ఉంది. I feel like Ayodhya.
బాగుంది, వెరీ నైస్ సెటప్.
యాక్చువల్గా ఇది చాలా అద్భుతంగా చేశారండి. చూస్తుంటే మనకి ఒక కిష్కింద కాండలో మన కొండలు ఎలా ఉంటుందో అలాగా సెటప్ చేశారు.
ఎగ్జాక్ట్లీ.
ఈ ఫీల్ చూడంగానే ఇమీడియట్గా నాకు అనిపించింది ఒక ఆంజనేయ స్వామి కిష్కింద కాండలో సెటప్ ఎలా ఉంటుంది అలా చేశారు. లోపలికి వెళ్తే మాత్రం అయోధ్యలో రాముణ్ణి చూస్తే ఏ ఫీల్ వస్తుందో ఎగ్జాక్ట్గా అదే ఫీల్ వస్తుంది. దాంట్లో ఇంత కూడా డౌట్ లేదు. ఎందుకంటే లోపల ఆ పాలరాతి విగ్రహాలు కానీ, ఆ గోపురం కానీ, ఆ రాముడి విగ్రహం కానీ చిన్నగా చాలా క్యూట్గా ఉంది. ఎగ్జాక్ట్గా అయోధ్యలో రాముడు ఎలా ఉన్నాడో అలాగే ఉన్నారు. పక్కనే విఘ్నేశ్వర స్వామి విగ్రహం పెట్టారు. ఆ విగ్రహానికి ప్లస్ ఈ పక్క రామ మందిరానికి అద్భుతంగా ఉంది సెటప్, రియల్లీ అమేజింగ్. లోపల భారీ రాముడి ఒక స్టాచ్యూ పెట్టారు.
ఒక ప్రతిమ కూడా ఉంది పెద్దది అది.
అది చూడంగానే మనకి రోమాలు నిక్కబుడుచుకుంటాయి. ఎందుకంటే రాముడు యుద్ధానికి వెళ్తున్నప్పుడు ఎలా ఉంటాడో గంభీరత్వంగా చాలా పెద్ద స్టాచ్యూ ఒక ఫైబర్తో చేసినట్టున్నారు. చాలా అద్భుతంగా ఉంది. నిజంగా చూస్తుంటేనే అమేజింగ్ ఉంది. నాకు ఆ ఫీల్ అనిపించింది ఎగ్జాక్ట్గా.
Thank you, thank you అన్న, thank you so much.
చాలా బాగుందండి.
మన వాళ్ళందరికీ చెప్పండి.
Thank you, ధన్యవాదాలు.
Thank you very much అండి giving for this opportunity.
Thank you, thank you, thank you, thank you Sudhakar.
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్.
గణేష్ మహారాజ్ కి జై, గణపతి బప్పా మౌర్య.
శ్రీరామ్, జై శ్రీరామ్.